Hi hello friends, welcome to Anjani world. Aditya వెంటనే మధు దగ్గరికి వెళ్ళి కాలికి దెబ్బ తగిలిందనే ధ్యాస కూడా లేకుండా అంత హడావుడిగా పైకి లేవడం ఎందుకు అని గట్టిగా అరిచాడు. మధు ఆదిత్య వైపు చూసి మౌనంగా బెడ్ మీద మంచిగా కూర్చుంటుంది. ఆదిత్య, ఎందుకురా నా కోడల్ని అలా అరుస్తున్నావు అని అంటాడు నాగేంద్ర. అలా అడగండి మావయ్య, చీటికి మాటికి నాపై అరుస్తూనే ఉంటాడు మీ అబ్బాయి అని అంటుంది మధు. ఎవరు, నేనా? మాటి మాటికి నిన్ను అరుస్తానా అని ఆశ్చర్యంగా అడుగుతాడు ఆదిత్య. నాగేంద్ర చిన్నగా నవ్వుకుంటూ, ఇక అరవడులేమ్మా, వాడికి నేను చెప్తానుగా. నాగేంద్ర మధుతో, నన్ను క్షమించు తల్లి, నీతో మీ అత్తయ్య ఇలా ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంది అని నేను అనుకోలేదమ్మా. మీ అత్తయ్య తరఫున నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని అంటాడు. అయ్యో మావయ్య, అత్తయ్య అన్నదానికి మీరెందుకు నాకు క్షమాపణ చెప్పుకుంటున్నారు? అయినా అత్తాకోడలన్న తర్వాత మా మధ్య 1,90,000 ఉంటాయి, అవన్నీ పట్టించుకుంటూ పోతే ఎలా మావయ్య అని అంటుంది మధు. నాగేంద్ర మధు వైపు చూస్తూ తన కన్నీళ్లను తుడుచుకుంటూ, నా కోడలు బంగారం రా, ఏ జన్మలోనో నేను కొద్దిపాటి పుణ్యం చేసే ఉంటాను అని అంటాడు. ఆదిత్య మధు వైపు చూసి, దొంగ మామ, అక్కడ అన్ని మాటలు అన్నా మీ అత్తయ్య గారు మంచిదా, ఇక్కడ మీ మామయ్య గారు కూడా మంచోడేనా, మధ్యలో నేనేనే నీ దృష్టిలో చెడ్డవాడిని అని మధుని తన మనసులో తిట్టుకుంటాడు. మధు వైపు గుర్రుగా చూస్తాడు ఆదిత్య. నాగేంద్ర ఆదిత్య వైపు చూసి, నా కోడలు జాగ్రత్త, నా కోడల్ని ఒక్క మాట అన్నావంటే నేను ఊరుకోను ఆదిత్య. సరే, మీరు ఎన్నింటికి బయలుదేరుతున్నారు ఆదిత్య అని అడుగుతాడు నాగేంద్ర. ఒక గంటలో బయలుదేరుతాం నాన్న అని అంటాడు ఆదిత్య. సరే, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ నాగేంద్ర అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. మధు ఆదిత్య వైపు కోపంగా చూస్తూ, నేను బాత్రూంకి వెళ్ళాలి అని అంటుంది. ఆదిత్య వినిపించుకోకుండా సోఫాలో కూర్చొని మధు వైపే చూస్తుంటాడు. మధు ఆదిత్య వైపు చూసి, ఈ మనిషికి ఒళ్ళంతా పొగరే అని అనుకుంటూ తన కాలును కింద పెట్టబోతుంది మధు.
ఆదిత్య ఒక్క అడుగున మధు దగ్గరికి చేరి మధుని తన రెండు చేతులతో ఎత్తుకుంటాడు. మధుని తీసుకుని వెళ్ళి బాత్రూంలో వదిలిపెట్టి మధు ఫ్రెష్ అయి మళ్ళీ పిలిచేంత వరకు బాత్రూం బయటే నిలబడి ఉంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ తన చేతిని ఆదిత్యకి అందిస్తుంది. మధుని ఎత్తుకోబోతుంటే మధు ఆదిత్యకి అందకుండా కాస్త పక్కకు జరుగుతుంది. ఆదిత్య మధు వైపు చూశాడు. మళ్ళీ ఆదిత్య మధుని పట్టుకోబోగా మరికొంచెం పక్కకు జరుగుతుంది మధు. ఆదిత్య పూర్తిగా బాత్రూం లోపలికి వచ్చేశాడు. ఆ బాత్రూం మరీ చిన్నది కావడంతో మధు గోడకు అతుక్కుపోతుంది. ఆదిత్య మధు వైపు చూసి, ఇక జరగడానికి అక్కడ ప్లేస్ లేదే, ఇది మన బెడ్రూమ్ కాదే బాత్రూమ్, ఇలా డ్యాన్స్ వేస్తూ బాత్రూంలోనే ఉండిపోతావా చెప్పు అని మధుని అడుగుతాడు ఆదిత్య. మధు షవర్ ఆన్ చేస్తుంది. ఒక్కసారిగా చల్లనీళ్లు ఆదిత్య మధులపై పడుతుంటే ఆదిత్య మధుని తన దగ్గరికి లాక్కొని, ఏంటే నీ ఆటలు, ఇప్పటికే ఆ కాలుకు దెబ్బ తగిలించుకుని నడవడానికి ఇబ్బంది పడుతున్నావు, ఇలా చల్లనీటితో స్నానం చేసి ఫీవర్ కూడా తెచ్చుకుందామనుకుంటున్నావా? అప్పుడు ఇంటికి డాక్టర్ను పిలిపించి రెండు పెద్ద ఇంజెక్షన్లను నీకు వెయ్యమని చెప్తాను, అప్పటికి గాని నీ సరదా తీరదు అని అంటాడు ఆదిత్య. అమ్మో వద్దులే బావా, నన్ను తీసుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టు అని అంటుంది మధు. ఆదిత్య మధుకి కనిపించకుండా చిన్నగా నవ్వుకుని, అలా రావే దారికి అని మధుని ఎత్తుకుని వచ్చి మళ్ళీ బెడ్ మీద కూర్చోబెడతాడు. మధు ఆదిత్య వైపు చూస్తూ, తాను చేస్తేనేమో రొమాన్సు, మరి మాది కాదేమో, నేను ఎప్పుడు ఈయన గారి కంట్రోల్లోనే ఉండాలేమో అని తన మూతిని అటు ఇటు తిప్పుకుంటూ, ఇప్పుడు తమరు ఎందుకు అలిగారో నాకు చెప్తారా అని అడుగుతుంది. ఆదిత్య ఏం మాట్లాడకుండా పక్కకు వెళ్తుండగా మధు ఆదిత్య చేతిని పట్టుకుంటుంది. ప్లీజ్ బావా అని అంటూ ఆదిత్య చేతి వైపు చూస్తుంది మధు. ఆదిత్య అరచేయి మొత్తం కాలి బొబ్బలు లేచి ఉంటాయి. అయ్యో బావా, నీ అరచేయి మొత్తం చూడు ఎలా బొబ్బలెక్కిపోయాయో, నీ చెయ్యి ఎలా కాలింది, కనీసం మందు కూడా రాసుకోలేదు అని అంటూ తన పక్కన టేబుల్ మీద ఉన్న మెడికల్ కిట్ తీసుకొని అందులో బర్నాలుంటే ఆదిత్య చేతికి అప్లై చేస్తోంది మధు.
ఆదిత్య మధు వైపు చూశాడు. మధు ఆదిత్య చేతి వైపు చూస్తూ, నువ్వు ఆ అట్లకాడను ముట్టుకున్నావా బావా అని కంగారు పడుతూ అడుగుతుంది. ఆదిత్య తన చేతిని వెనక్కి లాక్కుంటాడు. బావా, ఇక్కడ నేను నీ చేతికి ఆయింట్మెంట్ రాస్తున్నాను కదా, అలా నీ చేతిని ఎందుకు వెనక్కి లాక్కుంటున్నావు అని మళ్ళీ ఆదిత్య చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, అబ్బా స్వామి, సారీ, మధ్యాహ్నం నేను చేసిన దానికి సారీ చెప్తున్నాను కదా బావా అని ఆదిత్య చేతిని పట్టుకుంటుంది మధు. ఆదిత్య మధు చేతిలో నుంచి తన చేతిని విడిపించుకుని తాను వెళ్ళి ఒక టవల్ని తీసుకుని మధు మొహాన వేసి మరో టవల్ని తీసుకుని తన తలను తుడుచుకుంటూ, నీ తల కూడా తుడుచుకో, లేదంటే జలుబు చేస్తుంది అని అంటూ సోఫాలో కూర్చుంటాడు ఆదిత్య. మధు కోపంగా ఆదిత్య వైపు చూస్తూ, ఇది బాగుందయ్యా, మీ అమ్మ చేత తిట్లు తినింది నేను, కాలికి దెబ్బ తగిలించుకుంది నేను, నేను కదా ఇక్కడ అలగాల్సింది, బాధపడాల్సింది, ఇక్కడ నాకు కదా కోపం రావాల్సింది అని అంటూ ఆదిత్య వైపు చూస్తుంది మధు. అబ్బా బావా, సారీ చెప్తున్నాను కదా, మళ్ళీ ఈ అలక దేనికి? అవును బావా, మీ అమ్మ మాట్లాడిన మాటలకి నాకు చాలానే కోపం వచ్చింది. ఆ సమయంలో ఎవరు నా ముందు కనిపించినా వాళ్ళను కొట్టేసేదాన్ని. అప్పుడు నువ్వు నా ఎదుటికి వచ్చావు. నాకు వచ్చిన కోపం మొత్తం నీ మీద తీర్చుకున్నాను. సారీ బావా అని అంటుంది మధు. అయినా ఆదిత్య ఏం మాట్లాడకుండా మధు వైపే చూస్తున్నాడు. ఏంటి నాతో ఇప్పుడు మాట్లాడవా? అబ్బా ప్లీజ్ బావా, ఇప్పుడు నన్నేం చేయమంటావో నువ్వే చెప్పు, నీ ముందు నిలబడి గుంజిళ్ళు తీయనా అని మధు కింద తన కాలును పెట్టబోతుంటే, ఓయ్ తింగర్దానా, నీకేమైనా పిచ్చా? ఆ కాలుకి 2 కుట్లు పట్టాయి, ఏమీ తెలియకుండా ఆ కాలితో సర్కస్ చేస్తున్నావు అని కోపంగా మధు వైపు చూస్తూ అంటాడు ఆదిత్య. హమ్మయ్యా, నా లార్డ్ గవర్నర్ గారు నాతో మాట్లాడారయ్యా, అలానే ప్రేమగా ఒక హగ్గు ఒక కిస్సు ఇచ్చుకోవచ్చు కదా బావా అని చాలా ముద్దుగా అంటుంది మధు. ప్లీజ్ బావా, ఇప్పుడు ఈ కాలుతో నేను నీ దగ్గరికి రాలేను కదా, నువ్వే నా దగ్గరికి రావాలి కదా బావా అని తన రెండు చేతులను ఆదిత్య వైపుకు చూపిస్తూ ఆదిత్యని తన దగ్గరికి రమ్మని తన కళ్ళతోనే సైగ చేసి పిలిచింది మధు. ఆదిత్య తన కోపాన్ని పక్కన పెట్టి ఒక్క ఉదిటిన మధు దగ్గరికి చేరి మధు కౌగిల్లో బందీ అవుతాడు.
మధు ఆదిత్యని గట్టిగా కౌగిలించుకుంటూ, నీ కౌగిలిలో ఏదో మాయ ఉంది బావా, నిన్ను కౌగిలించుకున్నప్పుడల్లా నాలో ఉన్న బాధ మొత్తం దూరమైపోయి నా మనసుకు చాలా ప్రశాంతత కలుగుతుంది. నేను సేఫ్గా నీ దగ్గర భద్రంగా ఉన్నానని నా ప్రాణానికి అనిపిస్తుంది. మధు ఆదిత్య వైపు చూస్తూ, సారీ బావా, నిన్ను అలా తోసి ఉండకూడదు. ఏం చేయమంటావో నువ్వే చెప్పు. అత్తయ్య నాతో ఎలా మాట్లాడిందో ఏం మాట్లాడిందో నీకు తెలియదు కదా. అత్తయ్య మాటలను తలుచుకుంటుంటేనే నాకు ఇప్పటికీ ఒళ్ళంతా కంపరం పుడుతోంది. నన్నేం చేయమంటావు నువ్వే చెప్పు. అలా జరిగిపోయింది బావా, సారీ అని అంటుంది మధు. ఆదిత్య మధు మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని, నీకు ఎంత కోపం వచ్చినా నన్ను దూరంగా మాత్రం నెట్టెయ్యకే. నీ కోపం తగ్గేంత వరకు కావాలంటే నన్ను కొట్టు తిట్టు, కానీ నీ నుండి మాత్రం నన్ను దూరంగా నెట్టకు, నేను తట్టుకోలేను మధు అని అంటూ మధు పెదవులను అందుకుంటాడు ఆదిత్య. మధుకి కూడా ఆ సమయంలో ఆదిత్య ప్రేమ, ఆ ముద్దు తనకి ఎంతో అవసరమనిపించింది. మధు ఆదిత్య తల వెంట్రుకలలోకి తన వేళ్లను పోనిస్తూ మరో చేతిని ఆదిత్య మెడ చుట్టూ చేర్చి ఆదిత్యని అదుముకుంటోంది. ఆదిత్య మధు నడుము చుట్టూ తన చేతిని వేసి మరో చేతిని మధు మెడవంపుల్లోకి చేర్చి మధుని మరింత దగ్గరికి లాక్కుంటూ ఆదిత్య పెట్టే ముద్దును తనివి తీరా ఆస్వాదిస్తూ, నువ్వు నావాడివి బావా, నువ్వు నాకు మాత్రమే సొంతం అని ఆదిత్యకి తెలిసేలా మధు తన ప్రేమను ముద్దు రూపంలో తెలియజేస్తోంది. ఆదిత్య తన మనసులోని బాధను మొత్తం మరిచిపోయి మధు పెట్టే ముద్దులోని తీయదనాన్ని రుచి చూస్తున్నాడు. ఇద్దరూ తమ పెదవులను ముద్దాడుతూ ఆ పెదవులలోని తీయదనాన్ని ఇద్దరూ సమపాలలో పంచుకుంటూ తమ బాధలను మర్చిపోయి ఆ ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తున్నారు. 2 నిమిషాలకి మధు తన ఊపిరిని తీసుకోలేకపోతోందని గ్రహించిన ఆదిత్య మధు పెదవులను నెమ్మదిగా వదులుతూ మధు నుదుటికి తన నుదుటిని ఆనించి మధు వైపు చూస్తూ, నిద్ర లేవగానే మా అమ్మ అన్న మాటలకు నువ్వు నాతో పెద్ద గొడవే పెట్టుకుంటావేమో అనుకున్నాను. నన్ను నీకు ఇచ్చి పెళ్లి చేసినందుకు మా నాన్నని నన్ను ఇద్దరిని తిడతావేమో అనుకున్నాను. మా అమ్మ అన్న మాటలకి నువ్వు ఎంతగా బాధపడి ఉంటావో నేను ఊహించగలను మధు. మనం ఇక్కడ ఉండొద్దు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం మధు. కానీ అంత బాధను లోపల దాచుకుని మా నాన్నతో నువ్వు నవ్వుతూ మాట్లాడావు చూడు. నీ మొహంలో నవ్వును చూసి మా నాన్న మొహంలో నవ్వు చేరింది. Thank you Madhu. ఇంత చిన్న వయసులోనే ఇంత సహనంగా, ఇంత మెచ్యూర్డ్గా నువ్వు ఆలోచిస్తావని నేను అసలు ఊహించలేదే. నీకు ఇంత ఓర్పు ఎక్కడి నుంచి వచ్చిందే మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ, దానికి కారణం నువ్వే బావా. నిన్ను చూసే నేను ఇవన్నీ నేర్చుకున్నాను. నీలాంటి భర్త ఎంతో పుణ్యం చేసుకుంటే గాని నాకు దొరకడు బావా. నేను పోయిన జన్మలో ఏదో పెద్ద పుణ్యం చేసే ఉంటాను. అడగకుండానే ఆ దేవుడు నాకు నిన్ను భర్తగా నా జీవితంలోకి పంపించాడు. భార్యని కన్న బిడ్డలాగా చూసుకునే భర్త ఎంతమందికి దొరుకుతాడు బావా? తప్పు చేస్తే తండ్రిలా దండిస్తావు. ఒక భర్తగా నీ ప్రేమను అందిస్తూ నీ ప్రేమలో నన్ను ముంచెత్తుతావు. ఒక స్నేహితుడిలా నన్ను చదువుకోమని ప్రోత్సహిస్తావు. నాకు సమస్య వస్తే నీకు నేనున్నాను మధు అంటూ నాకు ధైర్యం చెప్తావు. ఆ సమస్యను నువ్వే పరిష్కరిస్తావు. ఒక భర్తగా నా కోరికలను, నా కలలను తెలుసుకుని మరీ నెరవేర్చడానికి ప్రయత్నిస్తావు. నా అల్లరిని, నా కోపాన్ని ఎంతో ఓర్పుగా భరిస్తావు. చివరికి చావులోనైనా సరే నాకు తోడుగా నేను వస్తాను మధు అని నన్ను అల్లుకుపోతావు. నీలాంటి భర్త పొందిన నేను కదా బావా అదృష్టవంతురాలిని. నీలాంటి కొడుకును కని పెంచి నాకు భర్తగా నిన్ను నాకు శాశ్వతంగా ఇచ్చేశారు కదా. అలాంటి అత్తయ్య మావయ్యలకు నా జీవితాంతం నేను సేవ చేసినా వాళ్ళ రుణాన్ని నేను తీర్చుకోలేను బావా. ఇకపోతే అత్తయ్య అన్న మాటలు అంటావా? ముందు నుండే అత్తయ్యకి నేనంటే అసలు ఇష్టం లేదు. మన పెళ్లికి ముందు కూడా అత్తయ్య నీ గురించి ఇవే మాటలు నాతో చెప్పింది. అప్పుడు నాకు నీ గురించి సరిగ్గా తెలియదు కదా బావా. అత్తయ్య మాటలు నిజమనుకుని నమ్మి నీకు దూరంగా ఉన్నాను. నిన్ను ప్రతిరోజు ప్రతిక్షణం అబ్జర్వ్ చేస్తూనే వచ్చాను. అత్తయ్య నీ గురించి చెప్పిన దానికి నీ బిహేవియర్కి అసలు పొంతనే లేదు.
పైగా నువ్వైతే నాతో, మధు ఇప్పుడు మనం భార్యాభర్తలం, కష్టమైన సుఖమైన ఇద్దరం ఒకరిని ఒకరం అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఈ 3 నెలలు నా గురించి నన్ను ఏమీ అడగద్దు. ఆ తర్వాత నీకు నా గురించి అన్ని విషయాలు క్లియర్గా చెప్తాను అని నువ్వు నాతో ఆనాడే చెప్పావు కదా బావా. అంతేకాదు, ముందు నీకు నా మీద నమ్మకం ఉండాలి మధు, అప్పుడే మనమిద్దరం భార్యాభర్తలుగా కలిసి ముందుకు నడవగలుగుతాము అని నాతో చెప్పావు. మధు, నువ్వంటే నాకు ప్రాణమే, నిన్ను తప్ప వేరే ఆడదానిని నా మనసులోకి కూడా రానివ్వను. ఏది ఏమైనా నీ చేతిని నేను వదలను మధు అని నువ్వు నాకు ఎన్ని వందల సార్లు చెప్పి ఉంటావు. ఈరోజు ఆ ఎద్దు విషయమే తీసుకో బావా. అక్కడున్న అందరూ ఆ ఎద్దుని ఎదుర్కోవడానికి చాలా భయపడిపోయారు. నువ్వు 2 నిమిషాలు లేటుగా వచ్చినా ఈరోజు నీ కళ్ళ ముందర ఇలా కూర్చొని నీతో మాట్లాడుతూ ఉండేదాన్ని కాదేమో. అత్తయ్య చెప్పినట్లు నువ్వు నన్ను విడాకులు ఇచ్చి వదిలేసే వాడివే అయితే ఈ 2 నెలలుగా నన్ను నువ్వు శాశ్వతంగా వదిలించుకోవడానికి నీకు చాలా అవకాశాలే వచ్చాయి కదా బావా. కానీ నువ్వు అలా చేయలేదు. నాకు ఎదురయ్యే ప్రతి ప్రాబ్లంకి దీటుగా నా ముందుకు నువ్వు వచ్చి నిలబడ్డావు. నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డు వేసి మరీ నన్ను నువ్వు కాపాడుతూ వచ్చావు. నువ్వు నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని, నీ జీవితంలో నా చేతిని వదలవని ఇంతకన్నా నాకు రుజువులు కావాలా బావా? నిన్ను నేను పూర్తిగా నమ్ముతున్నాను. నీ మీద ఎవరు ఎన్ని చెప్పినా, ఆఖరికి ఆ దేవుడే వచ్చి చెప్పినా నేను ఎవరి మాటను నమ్మను బావా, నిన్ను మాత్రమే నమ్ముతాను. కాకపోతే అత్తయ్య నా క్యారెక్టర్ గురించి తప్పు పడుతూ మాట్లాడింది. అప్పటికి అత్తయ్య ప్లీజ్ అలా మాట్లాడకండి అని ఎంతగానో చెప్పి చూశాను. అత్తయ్య నా గురించి, మా అమ్మ అక్క చెల్లి గురించి, మా క్యారెక్టర్ల గురించి చాలా నీచంగా మాట్లాడింది. అప్పటి వరకు చాలా నెమ్మదిగా చెప్పిన మధు గొంతు ఒక్కసారిగా మూగబోయింది. మధు బాధతో తన తలను కిందికి దించుకొని, అత్తయ్య అన్న మాటలకు నాకు చాలా బాధ కలిగింది బావా. ఆ మాటలను నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటోంది మధు.
ఆదిత్య మధుని తన గుండెలకు అదుముకుంటూ, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు మధు. మరి మా అమ్మ మాట్లాడిన ఆ చెత్త మాటలను నువ్వు నీ మనసుకు తీసుకోవద్దు. ఇంతగా బాధపడవలసిన అవసరం లేదు మధు. ఆదిత్య మధు మొహాన్ని పైకెత్తి, ఇలా నా వైపు చూడు. నీ జోలికి ఎవరైనా వస్తే శివంగిలా మారి వాళ్ళ తాట తీస్తావు. అలాంటిది మా అమ్మ నీ క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉంటే నా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి మీరెవరు? నేను మీ కోడల్నే కాదు అంటున్నారు కదా, నాతో మీకేంటి మాటలు? మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే మీ అబ్బాయితో మాట్లాడుకోండి, మీరు మీరు చూసుకోండి. మధ్యలో నా జోలికి వస్తే అసలు బాగోదు అని మా అమ్మతో గట్టిగా నువ్వు మాట్లాడి ఉంటే బాగుండేది మధు అని అంటాడు ఆదిత్య. మధు తన కన్నీళ్లను తుడుచుకుంటూ ఆదిత్య వైపు చూసింది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.